ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, చక్కని సంతానం కలగాలి అనన్నా, భోగభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, సౌభాగ్యము ఇవన్నీ కూడా కలగాలి అనంటే చైత్ర పౌర్ణమి నాడు తప్పనిసరిగా ఈ విధంగా ఆచరించటం మంచిది. అంటే ప్రయత్నం, ఇప్పుడు మన వంతు ప్రయత్నం మనం చేస్తాం, ఎవరి శక్తానుసారం వాళ్ళు చేస్తారు. కంపల్సరీ అందరూ ఇలాగే చేయాలి అని కాదు కదా. ఫస్ట్ వింటే ఎవరికి పాసిబిలిటీ ఉన్నంత వరకు వాళ్ళు చేయటానికి ప్రయత్నం చేస్తారు మన వంతు ధర్మంగా. చైత్ర పౌర్ణమి అనేటువంటిది ఒక విశేషం. ఆ రోజున గనక మరి చక్కగా మనం ఇలాంటి ఏవైనా సరే పుణ్యాది కార్యక్రమాలు, పూజా ప్రాసెస్, నోములు కావచ్చు, వ్రతాలు కావచ్చు, పూజలు, కళ్యాణాలు జరిపించటం, ఇలాంటివి ఎన్నో, అలాంటివన్నీ గనక చేస్తే ఆ రోజు శివుడు, విష్ణుమూర్తి, ఆంజనేయ స్వామి అనుగ్రహము అనేది తప్పనిసరిగా పొందుతారు. అందున చిత్తా నక్షత్రంతో వచ్చేటువంటి ఈ చైత్ర పౌర్ణమి నాడు వస్త్రదానం చేయటము అనేటువంటిది కూడా గొప్ప విషయము. అలాగే ఈ చైత్ర పౌర్ణమి నాడుని మదన పౌర్ణమి అని కూడా అంటారు. చైత్ర పౌర్ణమినే మదన పౌర్ణమి అంటారు. చైత్ర శుద్ధ పౌర్ణమి అంటే చైత్ర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమినే మనము మదన పౌర్ణమిగా పిలుస్తారు. ఈ రోజున పరమేశ్వరుణ్ణి, విష్ణుమూర్తిని, హనుమంతుడిని తప్పనిసరిగా పూజిస్తారు, ఆరాధిస్తూ ఉంటారు. అలాగే ఈ పౌర్ణమి రోజున మరి శివపార్వతుల కళ్యాణము అనేది కూడా ఎక్కువ మంది జరిపిస్తూ ఉంటారు. అయితే ఈ శివపార్వతుల కళ్యాణము అనేది ఈ చైత్ర మాసంలో వచ్చేటువంటి పౌర్ణమి నాడు గనక జరిపిస్తే చక్కని ఫలితము అనేది పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దశరథ మహారాజు పుత్రకామేష్ఠి యాగాన్ని నిర్వహించింది కూడా చైత్ర పౌర్ణమి నాడు అని చెప్పేసి puranalu తెలియచేస్తూ ఉన్నాయి. పౌర్ణమి నాడు శివపార్వతుల కళ్యాణము అనేది కూడా జరిపించారట దశరథ మహారాజు. అందుకనే చక్కని కుమారులు జన్మించారు అని చెప్పేసి శాస్త్ర ప్రవచనం, అది puranalu తెలియచేస్తున్నాయి. చక్కని సంతానం కలగాలి అని కోరుకున్నటువంటి వాళ్ళు కూడా ఈ చైత్ర పౌర్ణమి నాడు చక్కగా ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి రావటం, లేదా శివాలయానికి వెళ్ళి రావటం, విష్ణాలయానికి వెళ్ళి రావటం, ఎవరి శక్తానుసారం వాళ్ళు పూజాది కార్యక్రమాలు నిర్వహించడం, లేదు కొంతమంది సత్యనారాయణ స్వామి వారి వ్రతము అని చెప్పేసి కూడా చేయించుకుంటూ ఉంటారు. అది ఈ చైత్ర పౌర్ణమి సందర్భంగా కూడా సత్యనారాయణ స్వామి వారి వ్రతము అనేది చేసుకోవటం కూడా చాలా చాలా మంచిది నాన్న.
అలా చేసుకోవటము, దీని వలన విశేషమైన ఫలితాన్ని పొందగలుగుతారు. వీలైనంత వరకు కూడా మీరు ఈ దేవాలయాల్ని సందర్శించటము లేదా స్వామివారి వ్రతము, సత్యనారాయణ స్వామివారి వ్రతం నిర్వహించటము చాలా మంచిది. అలాగే పండ్లు దానం చేయటము ఈ రోజున ప్రధానంగా మామిడి పండ్లు, మామిడి పండు కూడా ఇవ్వటం, పంచిపెట్టడం, దానం చేయటం, బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వటము అనేటువంటిది కూడా చాలా చాలా మంచిది. అలా చేయటం వలన భోగభాగ్యాలు కలుగుతాయి, సకల సిరి సంపదలు కలుగుతాయి. సంతానం కలగటం లేట్ అవుతుంది అన్నవారికి చక్కని సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందున మంగళవారం వచ్చింది, మంగళవారం వచ్చిన శుభ సందర్భంగా మీకు మీ సమీపంలో నాగప్రతిష్ఠ చేసి ఉంటాయి సమ్ ప్లేసెస్, అంటే రావి చెట్టు కింద కావచ్చు, లేదా టెంపుల్స్ అన్ని గుళ్ళల్లో కూడా ఈ మధ్యకాలం గమనిస్తూ ఉంటే నాగప్రతిష్ఠలు చేసి ఉంటాయి. వాటికి చక్కగా పాలతో అభిషేకము అనేది చేయండి నాన్న. ఈరోజు తొమ్మిది ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఎర్రని ఒత్తులు తొమ్మిది ఒత్తులు వేయండి. చేతిలో కొంచెం కుంకుమ వేసుకొని నూనె వేసి తొమ్మిది ఒత్తుల్ని కూడా ఇలా అంటే ఎర్రని ఒత్తులు అవుతాయి. ఆ ఎర్రని ఒత్తులు అనేది వేసి నువ్వుల నూనె వేసి దీపారాధన అనేది చేయండి. దీపారాధన చేసి చక్కగా మీరు ఏదైనా అక్కడ సుబ్రహ్మణ్య అష్టకము నోటికొస్తే చదవండి, లేదా ఓం శరవణ భవ ఓం శరవణ భవ అదైనా అనుకోండి. లేదా మాకు నోటికి వచ్చామనంటారు ఏదైనా శ్లోకం చదవండి. సేనాపతి మహాబాహో షణ్ముఖేశ్వర నందన మయూర వాహన స్వామిన్ శక్తిద్వయ సమన్విత కరుణాకర భక్తేష్ట వరదాది సుతాసుత ద్విషడ్భుజం కుమారత్వం ప్రసన్న భవ సర్వదా. ఇలా ఈ శ్లోకం వచ్చి ఉంటే చదవండి. లేదంటారా ఓం శరవణ భవ ఓం శరవణ భవ అనన్న అనండి, లేదా ఓం సుబ్రహ్మణ్యేశ్వరాయ నమః అనన్న అనుకోండి. ఈ విధంగా చక్కగా మీరు దీపారాధన అనేది చెయ్యండి నాన్న. ఏ సమయంలో చేయాలి అన్న సందేహం వద్దు, ఉదయం నుంచి సాయంత్రం వరకు చేయాలి. కొద్దిమంది మేము ఆ రోజు మంగళవారం కదమ్మా రాహుకాల సమయంలో చేస్తాము అనుకుంటారా, చేయండి, ఎక్సలెంట్. దుర్గా అమ్మవారి గుడిలో అయినా, సుబ్రహ్మణ్య స్వామి వారి గుడిలో అయినా, లేదా ఇక్కడ నాగప్రతిష్ఠ జరిగి ఉంటే అక్కడైనా చక్కగా మీరు చేయండి. ఇంకా బాగా అంటే మాకు అసలు నరదృష్టి, నరఘోష, ఏడుపు ఇవి అసలు ఎక్కువ ఉన్నాయమ్మా మా మీద, మేము అందుకే ఎదగలేకపోతున్నాం, మాకు తెలుసు తెలుస్తున్నది అని చెప్పి ఎవరైనా భావిస్తే నిమ్మకాయల దండ అనేది దుర్గా అమ్మవారి గుడిలో సమర్పించండి. దుర్గా అమ్మవారి గుడిలో నిమ్మకాయల దండని ఇవ్వండి, దిష్టి అనేది పోతుంది. ఆ రోజు మంగళవారం కలిసి వచ్చిన సందర్భంగా తెలియచేస్తున్నాను మీకు.
వీలైనంత వరకు కూడా ఎక్కువ మంది పులిహోర అనేది ఇంట్లోనే చేసుకుని వెళ్ళి అక్కడ నైవేద్యం పెట్టించి ఎక్కువ మందికి ప్రసాదాన్ని వితరణ చేయండి, పంచిపెట్టండి. మీరే చక్కగా ఇంట్లోంచి పేపర్ ప్లేట్స్ తీసుకొని వెళ్ళండి. ఇంత చేస్తున్నారు, ఖర్చు పెడుతున్నారు, పేపర్ ప్లేట్స్ కూడా మీరే తీసుకుని వెళ్ళి అందరికీ కూడా పేపర్ ప్లేట్స్లో చక్కగా పెట్టి అది ఇవ్వండి నాన్న. అద్భుతమైన ఫలితం పొందగలుగుతారు మీరు. అది మనం చేసినటువంటి పుణ్యము, పుణ్య ఫలితము అనేటువంటిది వెలకట్టలేనటువంటిది. మీరు పులిహోరని ఆ రోజు ప్రసాదంగా వితరణ తప్పనిసరిగా చేయండి. ఎవరైనా సరే గుడికి తీసుకొని వెళ్ళండి చక్కగా. అమ్మవారి దుర్గా అమ్మవారి గుడి కావచ్చు, సుబ్రహ్మణ్య స్వామి వారి గుడి కావచ్చు, గణపతి కావచ్చు, ఆంజనేయ స్వామి వారి గుడి కావచ్చు, వెంకటేశ్వర స్వామి వారి గుడి కావచ్చు, అక్కడ నైవేద్యం పెట్టించి ప్రసాదాన్ని పంచండి నాన్న. మంచి ఫలితం పొందగలుగుతారు. తాంబూలం కూడా ఇవ్వాలి, ఇస్తే వాస్తవంగా మంచిది. మేము ఇవ్వగలుగుతాము అనుకుంటారా? బొట్టు పెట్టి కనీసం పండు అయినా ఇవ్వండి. బొట్టు పెట్టి ఒక పండన్నా ఇవ్వండి కనీసం తాంబూలం. మంచి ఫలితం పొందుతారు నాన్న దీనివల్ల. సో ఈ విధంగా మీరు మరి ఈసారి మంగళవారం పౌర్ణమి కలిసి వచ్చిన సందర్భంగా తెలియచేశాను ఇవి. చక్కగా హనుమాన్ చాలీసాను ఎక్కువసార్లు చదవండి ఆ రోజు. ఓం దుమ్ దుర్గాయై నమః, ఓం దుమ్ దు అంటే దకారముతో కూడిన దుర్గా మంత్రము చాలా మంచిది. అలాగే గా గకారముతో కూడిన గణపతి మంత్రము అనేది మంచిది. కానీ ఓం గం గణపతయే నమః, అలాగే ఓం దుమ్ దుర్గాయై నమః, అది ఒక నూట ఎనిమిది సార్లు, ఇది నూట ఎనిమిది సార్లు. ఓం శరవణ భవ అది ఒక నూట ఎనిమిది సార్లు ఆ రోజు తప్పనిసరిగా జపించటానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితాలు పొందగలుగుతారు నాన్న. అలాగే రవ్వ కేసరి అని ఉంటుంది, కేసరి అంటారు. పెద్ద కష్టమైందేం కాదు, అది సుజీ రవ్వ అంటాం మనం, బొంబాయి రవ్వతో చేస్తారు. ఎసరు పెట్టి అందులో పంచదార వేసి ఇది రంగు ఎరుపు రంగు వేయాలి. ఇంతకీ విశేషం ఏంటయ్యానంటే ఎరుపు రంగు వేయటం మంచిది. ముందే వేయకూడదు, పంచదార ముందే వేస్తే అది ఉడకదు. అందుకని చక్కగా ఉడికిన తర్వాత నీళ్ళలో అది రవ్వ ఉడికిన తర్వాత పంచదార వేసి ఆ ఎరుపు రంగు కూడా వేయండి. కలిపితే అంటే ఎందుకు తెలియచేస్తున్నంటే ఎరుపు రంగు కలిపినటువంటి ఆ స్వీట్ అనేది పంచిపెట్టడం కూడా మంచిది ఆ రోజు. అందుకని చక్కగా మీరు ఇది కూడా మీరు ఆచరించండి. ఒక స్వీట్ ఏదైనా, ఇది ఇప్పుడు నేను చెప్పింది ఇదనే కాదు, మరొకటి ఏదైనా ఒక స్వీట్ కూడా పంచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. అద్భుతమైన ఫలితము అనేది అతి త్వరగా పొందగలుగుతారు నాన్న. సంతానం కలగటం లేట్ అవుతున్న వారికి చక్కని సంతానం కలుగుతారు, సౌభాగ్యవంతులవుతారు, సకల సిరి సంపదలు కలుగుతాయి.
అలాగే నెయ్యిలో వాము వేసి అది నైవేద్యం పెట్టి అది కూడా ప్రసాదంగా స్వీకరిస్తే చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు. భగవంతుడు మనకి ఇవన్నీ కూడా ప్రసాదించాలి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.